Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily vlogs. ఇవాళ వీడియోని ఒక చిన్న మోటివేషనల్ టాక్ తోటి స్టార్ట్ చేస్తాను. మనకి అన్ని రకాల Health బెనిఫిట్స్నిచ్చే వాకింగ్ గురించి చెప్తాను. లాస్ట్ 1 మంత్ నుంచి డైలీ వాకింగ్కి వెళ్తున్నాను. వీక్లీ 6 డేస్ వాకింగ్ ఉండేలాగా చూసుకుంటున్నాను. దీనివలన నాకు ఎనర్జీ లెవెల్స్ బాగా పెరిగాయి. వాకింగ్ వలన నేను ఫస్ట్ నోటీస్ చేసింది ఏంటంటే పీరియడ్స్ టైంలో మూడ్ స్వింగ్స్ అనేవి నాకు అసలు రావట్లేదు. సో ఇదొకటి, మేబీ వైటమిన్ డి బాగా అందుతుందేమో అది కారణము అని అనుకుంటున్నాను. వైటమిన్ డి ఒకటి అందితే సరిపోదు, అది బాడీ బాగా అబ్జర్వ్ చేసుకోవాలి అని అంటే ఫ్యాట్స్ చాలా ఇంపార్టెంట్. సో అందుకని నెమ్మదిగా నేను నా డైట్లో కొబ్బరి, తర్వాత ఆల్మండ్స్ ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేసుకుందామని చూస్తున్నాను. లైక్ గుడ్ ఫ్యాట్స్ అనమాట. డైలీ ఒక ఎగ్ తింటాం అట్లాగా. ఇప్పుడు ఏంటంటే కొంచెం నవరాత్రి పూజలు అని చెప్పేసి నేను ఎగ్ అయితే తింటలేదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే సమ్మర్ వాకింగ్కి చాలా మంచి టైం అనమాట. మార్నింగ్స్ మనం కొంచెం ఫ్రీగానే ఉంటాం, అంటే పిల్లలకి స్కూల్స్ అవన్నీ ఉండవు, లేదా కాలేజెస్కి వాటికి ఆల్మోస్ట్ హాలిడేస్ ఇచ్చేస్తారు ఏప్రిల్ అయితే. సో ఇప్పటి నుండే ఏదో ఒక time at least 20 minutes to half an hour మీరు వాకింగ్ స్టార్ట్ చేసినట్లయితే నిజంగా చాలా ఎనర్జెటిక్గా అవుతాము. అండ్ మనకు అసలు చాలా చేంజ్ మనమే చూస్తున్నాము. ఎందుకంటే నాలో చేంజ్ నేను చూశాను కాబట్టి ఈ విషయము షేర్ చేద్దాము అని అనుకుంటున్నా. అండ్ ఇప్పుడు కీరా కనిపిస్తుంది కదా, సో క్విక్గా ఒక విషయం చెప్తాను. కీరా డైలీ మనం కన్స్యూమ్ చేసినట్లయితే గట్ హెల్త్కి చాలా మంచిదంట. ఈ టాపిక్ ఇవాళ ఎందుకు చెప్పాలి అనిపించిందంటే, మార్నింగ్ నేను ఇది ఫేస్బుక్లో రీల్స్ చూస్తూ ఉన్నాను. సో ఒక రీల్ పాపప్ అయింది. ఒక డాక్టర్ గారు చెప్తున్నారనమాట, మీరు 5 minutes walk చేసినా సరే ఏదో ఒక విధమైన బెనిఫిట్ అయితే మీకు వస్తుంది. వాకింగ్ వలన అసలు మనం నష్టపోయేదేమీ లేదు అని చెప్పి అంటున్నారు. అంటే అది బ్రిస్క్ వాకింగ్ ఉంటుంది, ఫాస్ట్ పేజ్లో ఉంటుంది, స్లోగా ఉంటుంది. సో మన Health కండిషన్ని బట్టి మనం ఏ పేజ్లో వాక్ చేయాలనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఆ డాక్టర్ గారి పేరు రంగనాథం గారో రామనాథం గారో ఏదో ఉందండి. సుమన్ టీవీలో ఒక చిన్న క్లిప్ రీల్లో కనిపించింది అనమాట నాకు. సో మీరు చెక్ చేసినట్లయితే మేబీ మీకు కూడా కనిపించవచ్చు. మనము 2 రోజులు వాక్ చేసేసి నేను వెయిట్ తగ్గట్లేదు, నీరసం వచ్చేస్తుంది అలా అనుకోవద్దు. మార్నింగ్ ఏదో ఒకటి ఫ్రూట్ జ్యూస్ కానీ లేదా వెజిటబుల్ జ్యూస్, కాఫీ అయినా సరే ఏదో ఒకటి తాగేసి, కొంచెమైనా సరే తాగేసి మీరు వాకింగ్కి వెళ్ళండి. మీ ఎనర్జీ లెవెల్స్ కొద్దిగా మెయింటైన్ అవుతాయి. కొంతమంది ఏంటంటే ఎంటీ స్టమక్తో వెళ్ళిపోతారు. అది 35 బిలో వాళ్ళకి వర్క్ అవుతుందేమో కానీ అబౌవ్ 35 వాళ్ళు మాత్రము కొంచెం చెక్ చేసుకోండి. ఎందుకంటే అందరం కూడా ఒకేలాగా ఉండం కదా. మనము చాలా బ్లైండ్గా ఒక డైటీషియన్ చెప్పిందో లేకపోతే ఏదో ఒక వీడియో చూసేసి మనం ఏదో డిసైడ్ అయిపోతాము, ఇదే మంచిది వాళ్ళు చెప్పారు కాబట్టి ఇలాగే చేద్దాము అని. అది మీకు సెట్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒక 2 డేస్ వెళ్ళండి ఎంప్టీ స్టమక్తో. మీకు సెట్ అవ్వట్లేదు అంటే జస్ట్ కొద్దిగా ఏదైనా జ్యూస్ తాగేసి వెళ్ళండి. మీకు కాఫీ ఇష్టమైతే కాఫీ తాగేసి వెళ్ళండి. అండ్ ఎప్పుడూ కూడా Health విషయంలో ఇన్స్టెంట్ రిజల్ట్స్ కోసం మాత్రం అసలు చూడొద్దు. అన్లెస్ అది ఏదన్నా మనకి ఇన్స్టెంట్గా అవసరము, Home రెమెడీ కావాలి అనుకుంటే తప్ప. ఈ వెయిట్ లాస్, ఈ ఫ్యాట్ డైట్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి హెల్తీగా తింటాము. మంచిది కదా అన్నారని ఎక్కువ మిల్లెట్స్ తినేయటము, ఎక్కువ జొన్నలు తినేయటం, ఎక్కువ రాగులు తినేయటం, మాకు రైస్ ఇష్టం అని చెప్పేసి ఎక్కువ రైస్ తినేయటం ఏది కూడా అతి మంచిది కాదు అని అంటారు కదా. వెజిటబుల్ జ్యూసెస్లో కూడా నేను ఇంకొకటి విన్నానండి. ప్రతిరోజు ఒకటే టైప్ ఆఫ్ జ్యూస్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతిరోజు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ బాడీ ఒక్కొక్క టైప్లో ఉంటుంది కదా. కొంతమందికి కాల్షియం డిపాజిట్స్ ఎక్కువైపోయి కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. సో వెజిటబుల్ జ్యూసెస్ రోజు తీసుకోవచ్చు, కానీ ఎలా అంటే ఇవాళ ఏబీసీ జ్యూస్ తీసుకుంటే రేపు ఇంకొక వెజిటబుల్ కీరా యాపిల్ లేదా ఆరెంజ్ అండ్ క్యారెట్ అలా చేంజ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా జస్ట్ బేసిక్ Health కేర్ అండి. లైక్ మీరు ఎప్పటి నుండో ఫుల్గా ఇట్లా వీగన్ డైట్లో ఉన్నారు అని అంటే మీకు ఈ పాటికి బాగా సెట్ అయిపోయి ఉంటుంది కదా. వాకింగ్ విషయానికి వస్తే మనం ముందు జాగ్రత్త తీసుకోవాల్సింది మనం వేసుకునే ఫుట్వేర్ అండి. వాకింగ్ షూస్ లేదా ఏదైనా కుషన్ ఉన్న చెప్పులు, అంటే బాగా మందంగా వస్తాయి కదా వెడ్జెస్ టైప్లో. మరి వెడ్జెస్ అంటే బాగా ఎక్కువ హీల్ వచ్చేస్తుంది, అలా కాకుండా కొంచెం థిక్ ఫ్లాట్స్ లాగా ఉండేవి మీరు సెలెక్ట్ చేసుకుంటే మీకు మోకాళ్ళ ప్రాబ్లమ్స్ లేదా హీల్ ప్రాబ్లమ్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. మనం వాక్ చేసిన ఫస్ట్ 2-3 డేస్ మాత్రం కాళ్ళు నొప్పులుగా ఉంటాయి కదా, దానికి తగ్గట్టు కొంచెం హాట్ వాటర్లో కాళ్ళు డిప్ చేసుకోవటం, సో అలాంటివి ఫాలో అవుతుంటే నెమ్మదిగా మనం అలవాటు చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో హ్యాపీగా మీరు అందరూ వాక్ చేస్తారు, Health ని బాగా కాపాడుకుంటారు, చక్కగా ఎనర్జెటిక్గా ఉంటారు అని చెప్పి ఇదంతా కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్దాం. ఇంకా సిద్ధుకి లంచ్ బాక్స్లో ఇవాళ చెన్నా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. సో చెన్నా కర్రీలోనేమో టొమాటోస్ అండ్ ఆనియన్స్ ఫ్రై చేసేసి మిక్సీ వేసేసి పెట్టా. ఇప్పుడు దానికి కావాల్సిన స్పైసెస్, చెన్నా మసాలా అన్నీ యాడ్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటా, లైక్ బేస్ గ్రేవీ అనమాట. అందులో బాయిల్డ్ బ్లాక్ చెన్నా యాడ్ చేసి కర్రీ చేసేస్తాను. సో చాలా సింపుల్, ఇది ఇంతకు ముందు కూడా నేను షేర్ చేశాను. అండ్ సైడ్గా వెజిటబుల్స్ పెడుతున్నాను, కీరా అండ్ క్యారెట్, దాంతోపాటు కొద్దిగా బటర్ మిల్క్ కూడా ఇస్తున్నాను. బటర్ మిల్క్ కప్ చూపించా కదా ఇందాక, సో అది వచ్చేసి నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ చెన్నా కర్రీతో పాటు చపాతీ కూడా చేస్తున్నాను. ఫస్ట్ నేను ప్రిపేర్ చేసిన జ్యూస్ వచ్చేసి Ash gourd juice అనమాట. లాస్ట్ వీక్ Ash gourd పీస్ ఒకటి తెచ్చా కదా, అది కొంచెం స్టోర్ చేసి ఉంచా ఫ్రిడ్జ్లో. వాటర్ అయితే రాలేదు, ఎందుకంటే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టా కదా. సో వాటిని ఇవాళ జ్యూస్ చేసేసా. అండ్ నెక్స్ట్ సిద్ధుకేమో మ్యాంగో జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట స్నాక్ కోసం. తనకి లాస్ట్ వీక్ అంతా కూడా ఆరెంజ్ జ్యూస్ పెట్టాను కదా, సో ఆరెంజ్ జ్యూస్ ఇవాళ వద్దు, మ్యాంగో జ్యూస్ పెట్టమని అన్నాడు. ఆరెంజ్ కప్లో ఉన్నది మ్యాంగో జ్యూస్, స్టీల్ కప్లో ఉన్నదేమో బటర్ మిల్క్, ఇంకా వెజ్జీస్, చపాతీ, చనా కర్రీ. సో ఇది తన లంచ్ బాక్స్ అనమాట. ఇంకా తను స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పని చేసుకోవాలి కదా, మ్యాంగో జ్యూస్ తీసేసి ఉంచాను, అది బాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఆఫ్టర్నూన్ స్నాక్ లాగా యూజ్ అవుతుంది. అండ్ సిద్ధు బ్యాడ్మింటన్కి వెళ్తున్నాడు అనమాట లాస్ట్ వీక్ నుండి. సో తను రాగానే తనకి ఇచ్చేసేయచ్చు జ్యూస్, అందుకని ఏదోటి ఫ్రిడ్జ్లో ఉంచుదామని చెప్పి ఇట్లా చేసేసి ఉంచాను. సిద్ధుకి బ్రేక్ఫాస్ట్గా అటుకులు పాలు ఇచ్చేసాను. అండ్ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఏమో చపాతీ పిండి కొంచెం ఎక్కువ కలిపేసి ఉంచా. చనా కర్రీ చేశా కదా ఇటు, సో చపాతీలు కూడా ఒక 2 ఎక్స్ట్రా చేశాను. మార్నింగ్ టైంలో ఇది ఫిల్లింగ్గానే ఉంటుందండి. ఒక chapati, chana curry and vegetables. తర్వాత కాఫీ తాగుతాము. మార్నింగ్ ఏమో Ash gourd juice తాగాము, తర్వాత మ్యాంగో జ్యూస్ ఉన్నాయి. సో ఏదో ఒకటి ఒక చపాతీ అయితే మాకు సరిపోతుంది. ఎందుకంటే నేను చెప్తున్నాను, మొన్న మన వ్యూవర్ అడిగారు అనమాట, మీరు హాఫ్ పరాటా తిన్నారు ఎలా సరిపోతుంది అని. యాక్చువల్లీ చాలా పెద్ద చేసి దాన్ని కట్ చేశాను. ఇవాళ మా లంచ్లోకి వంకాయ కూర చేద్దామని చెప్పి వంకాయలు తీసి బయట పెట్టాను. మార్నింగ్ చేద్దామంటే ఇంకా అవన్నీ చేసేసరికి టైం సరిపోలేదండి. ఏదో ఒక టైంలో ఆఫ్టర్నూన్ చేసేస్తా. వాకింగ్కి వెళ్ళే ముందు కాఫీ తాగుతున్నాను. మన వ్యూయర్ చెప్పారనమాట, మీరు Health కాన్షియస్గా ఉంటున్నారు కదా కాఫీ తాగొద్దు అని. కానీ ఆ ఎడిక్షన్ అయితే పోదండి. అది ఓన్లీ కాఫీ తాగే వాళ్ళకి, కాఫీ అంటే ఇష్టమైన వాళ్ళకే తెలుస్తుంది ఎంత కష్టము అది మానేయటము అనేది. ఇంట్లో ఉన్న కొన్ని బరువైన వస్తువులు లేదా ఇట్లా ఫర్నిచర్ కింద ఊడవాలి అని అంటే ఎవరో ఒకళ్ళు హెల్ప్ ఉండాలి కదా. సో మా మేడు ఊడుస్తూ ఉంటుంది. సో నేనేమో ఇట్లాగా అప్పుడప్పుడు సోఫా కొంచెం జరిపి పట్టుకుంటూ ఉంటా, కింద తను ఊడ్చేస్తుంది. ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుంది. వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్ నాకు గుర్తున్నప్పుడు ఇట్లా చేపించేస్తూ ఉంటాను. సో పెద్ద దుమ్ము అయితే అక్యుములేట్ అవ్వదన్నమాట కింద. మంచం వెనకాల లేదా ఇట్లా ఇన్వర్టర్ క్యాబినెట్ ఉంది కదా, వాటి వెనకాల క్లీన్ చేయాలి అంటే నేను జరుపుతూ ఉంటాను, తనేమో క్లీన్ చేసేస్తుంది. తనకి ఈజీగా ఉంటుంది అండ్ నాకు కూడా నా పని నాకు అయిపోతుంది. క్లీన్ చేసేస్తే మనకి హ్యాపీ కదా. డైలీ మార్నింగ్ 40 to 45 minutes వరకు వాకింగ్ చేస్తున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని ఏమైనా పువ్వులు కనిపిస్తేమో కోద్దామని చెప్పి నా మొక్కల దగ్గరికి వచ్చా. ఈ మొక్కలు ఇంతకుముందు టెర్రస్లో ఉండేవి కదా, సో అప్పుడైతే తీసేయమని చెప్పారు. ఇంకా తర్వాత అలౌ చేయలేదు, ఇంకా మేము పెట్టలా. సరే కింద కొన్ని మల్లె చెట్లు, బిల్వము, తర్వాత మందార చెట్టు అండ్ కరివేపాకు చెట్టు ఇవి ఉంచేసా అనమాట. అయితే ఇప్పుడే మల్లె మొగ్గలు వస్తూ ఉన్నాయి, అది చూపిద్దాము మీకు కూడా అని చెప్పి చెట్టు దగ్గరికి వెళ్తే చిన్న నెస్ట్ కనిపించింది. సో కనిపిస్తుంది కదా అక్కడ బుడ్డి నెస్ట్, అసలు భలే అనిపించింది అనమాట చూడగానే అంత దగ్గరగా. అయితే దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను వచ్చేసా. కొన్ని అయితే కోసుకున్నాను, పక్క నుంచి స్లోగా తెంచుతూ ఉన్నాను. అసలు అందులో ఏమన్నా బర్డ్స్ ఉన్నాయా, అదే అండి ఎగ్స్ లే చేస్తాయి కదా, ఉందా లేదా కూడా అర్థం కాలేదు నాకు. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత షూస్ని కొంచెంసేపు నేను బయట పెట్టేసి ఉంచుతాను. మాకు బయట అసలు స్పేస్ అనేదే ఉండదు. అట్లీస్ట్ ఒక 2 పేర్స్ ఆఫ్ చెప్పులు సరిగ్గా పెట్టుకోవడానికి కూడా ఉండదు అనమాట. సో మేమేంటంటే షూస్ చెప్పులు అవన్నీ కూడా మొత్తం లోపల పెట్టేసుకుంటాము. మీకు చూపించాను కదా ఇంతకుముందు నేను షూ క్యాబినెట్ తీసుకున్నాను అని. సో అట్లా ప్రత్యేకంగా తీసుకోవడానికి కారణమే ఇదనమాట. మల్లి చెట్టు దగ్గర గన్నేరు చెట్టు ఉంటుందన్నమాట, అది అపార్ట్మెంట్ వాళ్ళది. సో ఆ గన్నేరు కొమ్మ ఒకటి చిన్నది కట్ చేసా. అందులో నుంచి అయితే కొన్ని రోజులకి వేర్లు కూడా రావచ్చు. అంటే కొమ్మ ఎంత హెల్దీ ఉందనే దాన్ని బట్టి వేర్లు వస్తూ ఉంటాయి. సో ఇట్లాగా ఇవాళ బోగన్ విల్లాస్ కాకుండా ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. మా హస్బెండ్ ఏమో ఇంకా తన వర్క్ తను చేసుకుంటున్నారు. నేను ఫ్రెష్ అవ్వాలి కదా, ఫ్రెష్ అయ్యే ముందు బెడ్ అదంతా కూడా సర్దేసేసి వెళ్ళాలి. నేను ఎర్లీగా వాకింగ్కి వెళ్తున్నాను కాబట్టి ఇల్లు సర్దేసి అన్నీ సెట్ చేసుకొని వాకింగ్ వెళ్ళటం అయితే కుదరట్లేదు. ఈవెన్ వంట కూడా ఏంటంటే కొంచెం 10 o'clock 11 o'clock అలా చేసుకుంటే డైరెక్ట్ సన్ అయితే కిచెన్లోకి రావట్లేదు. సో బెటర్గా అనిపిస్తుంది. అందుకని ఏదన్నా పెండింగ్ Cooking అనేది ఉంటే కనుక 11 o'clock అట్లా చేసుకోవచ్చు అని అనుకున్నా.
చల్లగా ఉన్నప్పుడైతే మార్నింగ్ ఎన్ని పనులైనా ఒకేసారి చేయాలనిపిస్తుంది. కొంచెం ఎండగా ఉన్నప్పుడు పనులు డివైడ్ చేసుకుంటేనే బెటర్ అని అనిపిస్తుంది అనమాట.
బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే మా చెల్లి వాళ్ళు మేము ఇంకా కాన్ఫరెన్స్ కాల్ పెట్టుకున్నాము. సరే వాళ్ళేమో కొంతసేపు మాట్లాడుతూ ఉన్నారు, నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్లో చనా కర్రీ, చపాతీ అండ్ కీరా క్యారెట్ మీరు చూసారు కదా మార్నింగ్, సో అవి తీసుకుంటున్నాను అనమాట. వాకింగ్ నుంచి వచ్చేసరికి ఇట్లా అన్నీ రెడీగా ఉన్నాయనుకోండి నాకు ఈజీగా అనిపిస్తుంది. మళ్ళీ వచ్చిన తర్వాత ఫుడ్ కుక్ చేయాలి అని అంటే కొంచెం కష్టమే. ఇంకొక కజిన్ కూడా యాడ్ అవ్వాల్సింది, తను యుఎస్లో ఉంటుంది అనమాట, నిద్రపోయి ఉంటుంది ఈ పాటికి. సరే ఇంకా మేము ముగ్గురం మాట్లాడుకుంటూ ఉన్నాము. చాలా రోజులైంది వాళ్ళతో మాట్లాడి కూడా, అందుకని మార్నింగ్ నేను కాల్ చేసినప్పుడు వాళ్ళు ఆన్సర్ చేయలేదు. ఇంకా తర్వాత వాళ్ళు ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ కాన్ఫరెన్స్ కాల్ పెట్టుకున్నాము. కిచెన్లో పని మాత్రము మనకి ఎప్పుడు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి. మార్నింగ్ ఒకసారి వంట తర్వాత అంతా కూడా పై పైన క్లీన్ చేసేసి వెళ్ళాను కదా, మళ్ళీ నేను వచ్చేసరికి గిన్నెలన్నీ పెట్టున్నాయన్నమాట. మా మేడొచ్చి గిన్నెలు వాష్ చేస్తుంది కదా, సో ఆ డిషెస్ అన్నీ కొన్ని ఉన్నాయి, కొన్ని సర్దాను, తడిగా ఉన్నవేమో కింద ఉంచేసి ఆ బాస్కెట్లో.
సమ్మర్లో గిన్నెలు త్వరగానే ఆరుతున్నాయి కానీ వింటర్లోనే కొంచెం ప్రాబ్లం ఉండేది. సమ్మర్లో కంటిన్యూస్గా 4-5 అవర్స్ మనం కిచెన్లో ఉండాలి లేదా ఇంటి పని చూసుకోవాలంటే కొంచెం కష్టమే. సో టైర్డ్గా అనిపిస్తే గంటకు ఒకసారైనా సరే, అంటే ఒక 5 నిమిషాలైనా మనం కూర్చోటం, వాటర్ తాగటము లేదా జ్యూస్ తాగటం, అట్లా టైం టు టైం మనం చేస్తూ ఉంటే నీరసం అనేది రాదు. సమ్మర్లో మాత్రము డీహైడ్రేట్ అయినా నీరసం వచ్చినా సరే స్టిల్ మనం వర్క్ చేస్తున్నాము అంటే Health మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇల్లంతా కూడా సర్దేసి ఉంచాను, ఎక్కడవక్కడ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట చూడటానికి. తర్వాత ఇంకా కాఫీ తాగుతున్నాము. సెకండ్ టైం తాగే కాఫీ మాత్రము హాఫ్ కప్పే తాగుతున్నాము, ఫుల్ కప్ అయితే తీసుకోవట్లా. సమ్మర్లో మిల్క్ కొంచెం ఎక్స్ట్రానే పోయించుకుంటున్నాను, ఎక్కువగా మజ్జిగ పెరుగు అవి వాడుతూ ఉంటాం కదా. ఎక్కువ ఉన్న పాలేమో తోడు పెట్టడానికి అండ్ తక్కువ ఉన్నవేమో కాఫీకి. మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు ఈ కప్స్ తీసుకొని వచ్చాను. ఇవి క్వాంటిటీ తక్కువే పడతాయి అన్నమాట, కాఫీ కానీ టీ కానీ. సో ఇవి నేను ఎలా వాడుతూ ఉంటా అంటే, ఎప్పుడైనా మేము తక్కువ కాఫీ టీ తాగాలనుకున్నప్పుడు ఇవి యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఎవరైనా వచ్చారనుకోండి ఇంటికి, వాళ్ళకి జస్ట్ మనం ఫార్మల్గా మర్యాద చేసినట్టు కాఫీ టీ ఇస్తూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఈ కప్స్ యూజ్ చేస్తూ ఉంటాను. అంటే పెద్ద కప్స్ టైంని బట్టి అనమాట. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ టైంలో అయితే పెద్ద కప్తో ఇచ్చేస్తాను, లేదు ఇట్లాగా second time second serving coffee tea అలాంటివి ఇవ్వాల్సి వచ్చినప్పుడు చిన్న కప్స్ వాడతాను. నెట్ఫ్లిక్స్లో ఒక సిరీస్ చూస్తున్నాను కదా, ఆల్రవాబి గర్ల్స్ హై స్కూల్ అని. సో ఆ సిరీస్ చూస్తున్నా అనమాట. నాకైతే బాగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇవాళ ఇంకో విషయం కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. తరచూ నాకు ఒక కామెంట్ వస్తూ ఉంటుంది, అది తిట్టినట్టుగా చెప్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది ఏమో మామూలుగా జస్ట్ ఒక సజెషన్ లాగా చెప్తూ ఉంటారు. సో నిన్నే ఒకటి కామెంట్ వచ్చిందనమాట, మీరు ఎక్కువగా ఇంగ్లీష్ వర్డ్స్ ఎందుకు యూజ్ చేస్తున్నారు వ్లాగ్స్లో, తెలుగే మాట్లాడచ్చు కదా అని. ఇప్పుడు చూడండి, నేను వచ్చేసరికి క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదివాను. మా స్కూల్లో ఏంటంటే ఓన్లీ ఇంగ్లీషే మాట్లాడాలి, పొద్దున స్కూల్కి వెళ్ళిన దగ్గర నుండి సాయంత్రం 4 వరకు. ఈవెన్ ఫ్రెండ్స్ మధ్యలో కూడా మేము మాట్లాడుకునే వాళ్ళం కాదు, ఎందుకంటే పక్కన ఎవరైనా వింటే వెళ్ళి టీచర్తో చెప్పేస్తారు అని. సో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండేవి. అలా నేను ఒకే స్కూల్లో ఎల్కేజీ నుంచి 10th వరకు చదివాను. దాని తర్వాత ఇంకా మామూలుగా ఇంజనీరింగ్, ఇంకా అట్లా అలవాటు అయిపోతుంది కదా మనకి. లేటర్ ఇంకా మ్యారేజ్ తర్వాత నేను యూఎస్ వెళ్ళాను. అక్కడ కూడా దాదాపు మొత్తం అంతా కమ్యూనికేషన్ ఇంగ్లీష్లోనే ఉంటుంది. మామూలుగా మన ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు కూడా mix of English and Telugu words ఉంటాయి కదా. అండ్ ప్రెజెంట్ ఇప్పుడు నేను తమిళనాడులో ఉంటున్నాను కదా, ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే నేను సరౌండింగ్స్లో అందరితో కూడా ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేస్తున్నాను. సో ప్రతిరోజు ఇట్లా ఇంగ్లీష్ నన్ను అంటుకునే ఉంటుంది ఎక్కడో చోట. ఇప్పుడు చూడండి, మూవీస్లో ఎక్కడో చోట ఇంగ్లీష్ తగులుతూనే ఉంటుంది, యూట్యూబ్ వీడియోస్లో,
ఇంకా రీల్స్లో, లేదా ఇప్పుడు మన మూవీస్కి వెళ్ళినా, ఇప్పుడు నేను ఏదైనా సిరీస్ చూసినా సరే ఒక్క చోటని కాదు, ఇట్లా ఇంత టచ్ ఉన్నప్పుడు నాకు 100% నేను తెలుగులోనే మాట్లాడాలి, ప్రతి పదము తెలుగులోనే అనాలి అంటే అది ఎవరికన్నా సరే చాలా కష్టంగా ఉంటుంది. సరే, ఇప్పుడు ఎవరిని బ్లేమ్ చేద్దాము ఇక్కడ? కాన్వెంట్ స్టడీస్ని బ్లేమ్ చేయనా, నా సరౌండింగ్స్ని బ్లేమ్ చేయనా? విషయాలన్నీ కూడా పక్కన పెడితే నేను మాట్లాడటం వలన కొంతమంది అయితే గెయిన్ అయ్యారనే నేను చెప్పాలి. అందులో నేను ఫుల్గా వ్లాగింగ్ స్టార్ట్ చేసినప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు కమెంట్ చేశారనమాట, మీరు మధ్య మధ్యలో ఇంగ్లీష్ వర్డ్స్ వాడుతూ ఉన్నారు కదా, సో దాని వలన నేను కొంచెం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను అని చెప్పి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను చిన్నప్పటి నుండి కూడా మా టీచర్ ఏదంటే అది అంటము, నేను ఇంట్లో రిపీట్ చేయటం చేస్తూ ఉంటే అమ్మను పెద్దమ్మ కూడా ఇంగ్లీష్ నేర్చుకున్నారు దాని వలన. అంటే జస్ట్ ఏవో చిన్న చిన్న వర్డ్స్ అనమాట. ఇప్పుడు సపోజ్ బోర్డ్స్ ఉన్నాయనుకోండి, మా మమ్మీకి అయితే చదవటం కూడా వచ్చిందనమాట. సో చిన్నప్పటి నుండి అట్లాగా నేను మాట్లాడటం విని, నేను చదివేది విని వాళ్ళు కూడా నేర్చుకున్నారు. ఇదంతా కూడా ఇప్పుడు నేను నెగిటివ్గా అయితే చెప్పట్లేదు, జస్ట్ అర్థం చేసుకుంటారు. నా సైడ్ నుండి చెప్పాలి కదా మరి ఇప్పుడు సోషల్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు, సో అందుకని చెప్పి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. లాస్ట్ వీక్ కూడా ఎవరో కామెంట్ పెట్టారు, మీరు బాగా చదువుకున్నారని చెప్పి పోర్ట్రే చేసుకోవడానిక ఇట్లాగా ఇంగ్లీష్ వాడుతున్నారు మధ్య మధ్యలో అని. అట్లా కాదండి, ప్రతిరోజు మేము ఇక్కడ ఎవరో ఒకరితో కమ్యూనికేట్ చేయాలి. సో వాళ్ళతో ఇంగ్లీష్ మాట్లాడతా కాబట్టి నాకు ఇంక అట్లాగా వచ్చేస్తుంది, దానికైతే నేను ఏమీ చేయలేను.
ఎలా జరిగింది క్లాసు?
బాగా జరిగింది.
అవునా? ఓకే.
సిద్ధుని బ్యాడ్మింటన్లో ఇంతకుముందు డ్రాప్ చేసా, ఇంట్లో పనంతా చేసుకొని మళ్ళీ తన గేమ్ అయిన తర్వాత పికప్ చేసుకుంటున్నాను.
సమ్మర్లో అసలు పిండి వేయాలన్నా సరే ఏంటో చిరాగ్గా అనిపించి ఇందాక అనుకోకుండా దోశ పిండి తీసుకొని వచ్చాను. సిద్ధుని బ్యాడ్మింటన్కి తీసుకెళ్ళాను కదా, అప్పుడు తెచ్చేసా అనమాట. సరే ఇంక ఇవాళ డిన్నర్కి ఏమో దోశలు వేసేస్తా.
దీంతో వీడియో ఎండ్ చేస్తా అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.